Friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force boys. BSF నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఆ head constable ministerial level post అండి, చాలా చాలా మంచి నోటిఫికేషన్, పే స్కేల్ కూడా బాగుంటుంది అనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి 1526 పోస్టులు అనేది మనకు రిలీజ్ కావడం జరిగింది. సో మనకు జూన్ 9th నుంచి డేట్ ఆఫ్ అప్లికేషన్ కూడా రావడం జరిగింది అనమాట. Age criteria, qualification, selection procedure, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా ఉంటుంది సెలక్షన్ ప్రొసీజరు, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. దయచేసి ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, అండ్ ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. Before going to our details, right, మనకు సైనిక యాప్ నుంచి ఒక మంచి కోర్సెస్ కన్ఫ్యూజన్ లేకుండా కోర్సెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆర్పిఎఫ్కి సంబంధించి కావచ్చు, ఎస్ఎస్సిజిడికి సంబంధించి కావచ్చు, మనకు ఆర్మీకి సంబంధించి అడాప్టబిలిటీ టెస్ట్ గురించి కావచ్చు, నావీకి సంబంధించి ఎంఆర్ కోర్సు గురించి కావచ్చు, కన్ఫ్యూజన్ లేకుండా లిమిటెడ్గా ఎంతవరకు అవసరమవుతుందో అంతవరకు సిలబస్ ఇస్తూ కన్ఫ్యూజన్ లేకుండా మీకు మంచి courses within time period, within before your exam complete చేసుకునే విధంగా కోర్సెస్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి కోర్సెస్ వివరాల గురించి, డెమో క్లాసెస్ గురించి కూడా మీరు చూడొచ్చండి. రైట్, సో డిస్కౌంట్ కూపన్ కూడా అవైలబుల్ ఉంది. డిస్కౌంట్ కూపన్ కూడా మీరు యూటిలైజ్ చేయవచ్చు డిస్కౌంట్ కోసం. రైట్, చూద్దామండి. ఇక్కడ మనకు బిఎస్ఎఫ్ తరఫు నుంచి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. రైట్, సో ఇక్కడ మనకు హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రీలకు సంబంధించి 1283 పోస్టులు, హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రీలకు సంబంధించి 1283 పోస్టులు, అండ్ ఏఎస్ఐ స్టెనోకు సంబంధించి 243 పోస్టులు, దాదాపుగా 1526 పోస్టులు అనేది మనకు రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ చాలా క్లారిటీ లేదు కాబట్టి నేను ఇక్కడ మీకు ప్రజెంట్ చేయలేకపోతున్నాను. మనకు ఇక్కడ టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో, సైనిక డిఫెన్స్ ఎడ్యుకేషన్ సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో, ఈ టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అఫీషియల్ ఏదైతే నోటిఫికేషన్ ఉందో మీరు అక్కడ చూసుకోవచ్చు అనమాట. రైట్, సరే, ఇక్కడ దాదాపుగా వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు 12th pass అయి ఉంటుందండి. 12th pass qualification అనమాట. రైట్, సో రెండింటికి క్వాలిఫికేషన్ వచ్చేసి 12th pass. Right, so ఇక్కడ head quarters head constable ministerial category ఒకటి అండ్ ఏఎస్ఐ స్టెనో కేటగిరీ ఒకటి, ఈ రెండు రకాల పోస్టుకు సంబంధించి 1526 పోస్ట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించిన డేట్ ఆఫ్ అప్లికేషన్ అనేది మనకు కామన్గా చూడండి. డేట్ ఆఫ్ అప్లికేషన్ మనకు జూన్ మనకు 9th నుంచి మనకు డేట్ ఆఫ్ అప్లికేషన్ అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు అండి.
Date of application start చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఏదైతే నోటీస్ ఉందో వెబ్సైట్ మనకు BSF website ద్వారా మనము ఎన్రోల్ అవ్వాల్సి వస్తుంది. అక్కడి నుంచి మనం అప్లికేషన్ కూడా వేసుకోవాల్సి వస్తుంది. సో ఈ యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరిగిందండి. ఒకసారి దయచేసి టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ యొక్క లింక్ ఇస్తాను, రైట్. సో జనరల్ కేటగిరీకి సంబంధించి 18 నుంచి 25 సంవత్సరాల ఏజ్ గ్రూప్ ఉండాలండి. ఈ రెండింటిలో ఏదైనా పర్వాలేదు, రైట్. సో ఓబీసీకి సంబంధించి 18 నుంచి 28, ఎందుకంటే 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు. ఎస్సీ ఎస్టీకి సంబంధించి 18 నుంచి 30 వరకు మనకు ఏజ్ క్రైటీరియా ఉండవలసి వస్తుంది అనమాట. రన్నింగ్, ఫిజికల్ ఇలాంటివన్నీ ఏముండవండి. జస్ట్ ఫిజికల్ మెజర్మెంట్స్ చూస్తారు, ఫిజికల్ స్టాండర్డ్ అనేది చూడరు. మనకు రన్నింగ్ ఇలాంటివన్నీ ఏమి ఉండవు అనేది ఒక మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట, రైట్. సరే, మరి ఇక్కడ చూద్దాం సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే మనకు వచ్చేసి సెలక్షన్ ప్రొసీజర్లో స్టేజ్ 1 ఉంటుంది, రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుందండి. స్టేజ్ 1కి మనకు 100 మార్క్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కాదు కానీ ఇక్కడ ఫిజికల్ మెజర్మెంట్స్ అంటే మనకు ఆ మెజర్మెంట్స్ వరకు మనకు టెస్ట్ అనేది ఉంటుంది. రన్నింగ్ ఇలాంటివన్నీ ఏముండవు. నోటిఫికేషన్లో ప్రీవియస్ ఇయర్స్లో పొందుపరిచిన నోటిఫికేషన్ ద్వారా మనం చూసుకుంటే ఈ ఫిజికల్ అనేది లేదు అన్నట్టుగానే తెలుస్తుంది అనమాట, రైట్. స్టేజ్ 3 ప్రకారంగా చూస్తే స్కిల్ టెస్ట్ అంటే typing, steno, right. Head constable మినిస్ట్రీలకు typing కావాలండి, అండ్ ఏఎస్ఐకి స్టెనో కావాలంట. ఈ స్టెనో కావాల్సి వస్తుంది, అది మనం గుర్తుంచుకోవాలా, రైట్. సో తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషను, ఆ తర్వాత మెడికల్ అనమాట. ఇది మనకు సెలక్షన్ ప్రొసీజర్గా మనము చెప్పుకోవచ్చు అండి, రైట్. ఇకపోతే క్వాలిఫికేషన్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇక సిలబస్ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, సిలబస్లో మనకు వచ్చేసి హిందీ లేదా ఇంగ్లీష్ ఉంటుందండి. 20 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్ ఉంటుంది. రీజనింగ్ ఉంటుంది, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్ ఉంటాయి అన్నమాట, రైట్. ఇక్కడ అర్థమెటిక్ ఉంటుంది, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్ ఉంటాయి, రైట్. ఇక్కడ క్లరికల్ యాప్టిట్యూడ్ అని, ఎందుకంటే స్టెనోలు అండ్ టైపింగ్ వచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళకి సపరేట్గా క్లరికల్ యాటిట్యూడ్ అనే ఒక టెస్ట్ కూడా ఉంటుంది. 20 questions, 20 marks. Basic computer test, అసలు నీకు కంప్యూటర్ టచ్ చేయడం వచ్చా, అసలు ఎంఎస్ ఆఫీస్ వచ్చా, విండోస్లో ఏం మీకు వచ్చు రాదు అనేసి బేసిక్గా కంప్యూటర్ నాలెడ్జ్ తెలుసుకునే దానికి ఒక 20 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, 20 మార్కులు. నెగిటివ్ మార్కులు కూడా ఉంటాయండి, గుర్తుంచుకోవాల్సిన విషయం. దీనికి సంబంధించి డేట్ ఆఫ్ అప్లికేషన్ అనేది మళ్ళీ చెప్తున్నాను, 9th June నుంచి మనం అప్లై చేసుకోవాలండి, 9th June నుంచి, రైట్. BSF వెబ్సైట్లో మనము చూసుకోవాల్సి వస్తుంది, లాగిన్ అవ్వాల్సి వస్తుంది. అఫీషియల్ నోటిఫికేషన్ ఇక్కడ నేను ప్రజెంట్ చేయలేదు, ఎందుకంటే క్లారిటీ ఉండలేదు కాబట్టి నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను అఫీషియల్ నోటిఫికేషన్. అక్కడ ఆ నోటీస్ అనేది అయితే షార్ట్ నోటీస్ ఉందో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి, రైట్. సో ఇదండి మనకు BSFకు సంబంధించి. అంటే ఇక్కడ not only BSF అండి, ఒక BSF అనేది ఒక conducting agency. So CISF, CRPF ఈ అన్ని రకాలకు సంబంధించిన పోస్టులు ఈ బిఎస్ఎఫ్ ఇప్పుడైతే కండక్ట్ చేస్తుంది, అది మనం గుర్తుంచుకోవాలన్నమాట. ఆ నోటిఫికేషన్ అనేది బిఎస్ఎఫ్ తరఫు నుంచి రిలీజ్ కావడం జరిగింది, మనం గుర్తుంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే ఈ క్రైటీరియా ఫుల్ఫిల్ అవుతున్నారో, 12th class pass అయి ఉన్నారో, కాస్త టైపింగ్ చేయడం వచ్చో, రైట్, సో ఆల్రెడీ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారు, రైట్, తప్పకుండా ఈ నోటిఫికేషన్ అనేది మీరు యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంటుందండి ఇలాంటి నోటిఫికేషన్స్కు. సో మీరు మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళు టైపింగ్ వచ్చి ఉండాలి, అది మాత్రం మనం గమనించాలి. టైపింగ్ వచ్చి ఉండాలి, ఖచ్చితంగా వచ్చి ఉండాలి. సో ఎలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా అప్లై చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. Wish you all the best. Thank you, thank you very much. మన నెక్స్ట్ వీడియోలో ఆర్పిఎఫ్కి సంబంధించిన డేట్స్ గురించి కావచ్చు, ఎన్టీపీసీ అండ్ గ్రూప్ డి ఎగ్జామ్స్కి సంబంధించిన మరిన్ని వివరాలతో నెక్స్ట్ వీడియో మనం చేయడం జరుగుతుంది. Thank you very much. జై హింద్.